ఓకే అండి. ఇంకొక రకమైన యాక్సిడెంట్ ఏం జరుగుతుంది? ఒకటి ఏంటంటే ఎదురెదురు వచ్చే వాహనాలు గుద్దుకోకుండా కాపాడుకున్నాం అవుతున్నాం. రెండో రకమైన యాక్సిడెంట్ ఎట్లా ఉంటుందంటే ఎదురు వాహనం రాకపోయినా యాక్సిడెంట్ అయింది. ఎలాంటి యాక్సిడెంట్? స్పీడ్గా వచ్చిన మనం స్పీడ్గా వచ్చిన తర్వాత టర్నింగ్లో తిప్పాలని చూస్తుంది, ఇక్కడ తిరగదు, అది ఇంకా ముందుకు పోతుంది. ముందు రోడ్డు ఉందా? రోడ్డు అయిపోయింది కదా, ఇక్కడ ఇదే రోడ్డుగా ఇక్కడ పోయింది. ఇక్కడ రోడ్డు ఉందా? ఆ చెట్టు స్తంభం ఉంటుంది, దాన్ని గుద్దుకొని అర్థమైపోతారు. అట్లా ఈ రకమైన యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది మీకు? భద్రాచలం వాళ్ళకి తెలుసు. ఎట్లా జరిగిందంటే అప్పుడు నేను ఇక్కడే చేస్తున్నా, ఏ ఏఈలుగా చేస్తున్నారు కేటీపీఎస్లో ఇద్దరు పిల్లగాళ్ళు, కొత్తగా వచ్చిన ఉద్యోగాలు, వాళ్ళకి పెళ్లి చేస్తామని వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు చూస్తున్నారు. అయిపోయిందా? ఓకే, కంగ్రాచులేషన్.
పార్టీ చేశారుగా.
తర్వాత చూద్దాం, నా క్లాస్ ఇక్కడ
సరే, కానీ
ఓకే అండి. ఏఈ పోస్టులు వచ్చినాయి. వాళ్ళు ఏం చేస్తారంటే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, ఇద్దరు అమ్మాయిలు కలిసి ఈ ఇద్దరు అబ్బాయిలు కలిసి చర్ల దాటి అటు పోయారండి పైకి. పై రిటర్న్ జర్నీలో వస్తున్నారు. కరెక్ట్ చర్ల ఇరవై కిలోమీటర్లు ఉందనగా కరెక్ట్ వాళ్ళు మాటల్లో ఉన్నారు కదా, అటు నుంచి వస్తున్నారు. వచ్చి టర్నింగ్ ఉంటుంది, టర్నింగ్ దగ్గర ఏం చేస్తారంటే బండి కట్ చేసింది కానీ కట్ కాల, చెట్టు గుద్దుకుంది. స్పాట్ ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ముందుకు వచ్చిన ఇద్దరు అబ్బాయిలు స్పాటే. తల్లిదండ్రికి కలలు పండిని, ఉద్యోగాలు వచ్చినాయి, ఇంకా ఏఈలు అయ్యారు. జీవితకాలం వాళ్ళు హ్యాపీ అనుకున్న అనుకున్న టైంలో ఈ అయిపోయింది. టైం అవుతుందా? మీటింగ్ ఉంది కరెక్ట్గా ఉందిలే టైం తొందరగా. అర్థమైందండి? ఏం పొరపాటు చేశారు? స్పీడ్ తగ్గల, టర్నింగ్లో స్పీడ్ తగ్గించుకోవాలా.
టర్నింగ్లో స్పీడ్ తగ్గల.
ఈ విధంగా ప్రాణాలు వెళ్ళిపోయినాయి. ఇక తల్లిదండ్రులు గోస అంతా అంతు ఉండదు. నేను కూడా ఫోన్లు వస్తూనే వస్తూనే ఉంటాయి, వచ్చినా కూడా రావాలి మీరు తొందరగా వినాలి, దొరకదు మీకు. అంటే కొద్ది కొద్ది తెలిసి ఉండొచ్చు కానీ ఆచరించట్లేదు ఇంతకుముందు. ఇప్పుడు ఆచరింపజేసే పనిలో ఉన్నా నేను. మీకు మైండ్ కరెక్ట్గా ఎక్కితే మీరు భయంలో ఉంటారు, లేకపోతే భయం తెలియట్లా అంతే. ఓకే, మూడో రకమైన యాక్సిడెంట్ ఎట్లా జరిగిందంటే అది చెట్టుని గుద్దుకోదు కానీ దాని అంతా అది బోల్తా పడుతుంది టర్నింగ్లో స్పీడ్ వచ్చినప్పుడు. సత్తుపల్లి దగ్గర మండాలపాడు వాళ్ళు, పేద కుటుంబాల వాళ్ళు, ఆటో రిక్షా ఉంటుంది, ఆటో ట్రాలీ వెనక ట్రాలీ ఉంటుందిగా, అందులో పెళ్ళిపోయారు. భోజనం చేసి వస్తున్నారు కల్లూరు వైపు, కల్లూరు నుంచి కల్లూరు నుంచి మండాలపాడు రావాలి. టర్నింగ్ వచ్చింది, ఆ హ్యాండిల్ తోటి తిప్పినాడు, పడిపోయింది.
లేచిపోయింది.
ఆ ఇద్దరు అబ్బాయిలు చనిపోయారు. పదిహేను ఏళ్ళ అబ్బాయి ఒక అబ్బాయిని, పదిహేడు ఏళ్ళ అబ్బాయి, ఇద్దరు పిల్లగాళ్ళు చనిపోయారు స్పాట్లో. ఎంత ఘోరమండి. అంటే మిగిలిన ప పన్నెండు మందిలో ఇద్దరు చనిపోతే మిగిలిన వాళ్ళకి కూడా కాళ్ళు చేతులు బాగానే దెబ్బలు తగిలినాయి, సివియర్గా పడిపోయేటప్పుడు ఒకేసారి. కాబట్టి దయచేసి మూడు రకాల యాక్సిడెంట్స్ అని చెప్పినగా, ఒకటి అనుకోకుండా ఎదురెదురు వచ్చే వాహనాలు గుద్దుకునే అవకాశం ఉంది, లేదా ఓవర్ స్పీడ్లో కంట్రోల్ చేసుకోక ఏ చెట్టు దేనికి గుద్దుకునే అవకాశం ఉంది, లేదా దేనంతరం పడిపోయే అవకాశం ఉంది.
జరిగే యాక్సిడెంట్స్ మూడు నిర్లక్ష్యంగా ఉంటే, జాగ్రత్త తీసుకుంటే ఒక ఒక రకమైన యాక్సిడెంట్ కూడా జరగదు. ఏమి జాగ్రత్త తీసుకోవాలి మనం? సింపుల్. అంత దూరం టర్నింగ్ ఉందనగా స్లో అవటం. స్లో అవటం కష్టమైన పనే. చిన్న చిన్న జాగ్రత్త. పగులైతే హార్న్ కొట్టండి, నైట్ అయితే డిమ్ము డిప్పర్ వేయండి. పగులైతే హార్న్ కొట్టండి, నైట్ అయితే డిమ్ము డిప్ అప్పర్ డిప్పర్ అంటారు చేయండి, అంతే అయిపోయి. చిన్నగా స్లో అయిపోయినాక ఈజీ తిరిగి పోండి. మళ్ళీ టర్నింగ్ తిరిగిన తర్వాత మళ్ళీ స్పీడ్కి పోండి. టర్నింగ్ ఎంత ఉంటుంది? ఇంతే ఉండదు. ఒక సెకండ్ రెండు సెకండ్ ఓపిక పట్టుకోవటం నేర్చుకుంటే చాలు, ఎప్పటికీ రోడ్డు ప్రమాదాలు జరగవు. ఎంత తొందర ఉన్నా ఎంత అర్జెంట్.